ఇప్పటి వరకు సందీప్ రెడ్డి వంగ తీసింది మూడు సినిమాలు. సినిమా హిట్ అయిన ప్రతిసారి సక్సెస్ కోసం ఎదురు చూస్తుంది యూనిట్. కానీ సందీప్ అండ్ కో మాత్రం సెన్సేషనల్ సక్సెస్ కోసం వెయిట్ చేస్తారు. అర్జున్ రెడ్డి, కబీర్ సింగ్, యానిమల్ సినిమా ఏదైనా సెన్సేషనల్ సక్సెస్ మాత్రం ఆయనకు కామన్. అంతగా ప్రూవ్ చేసుకున్న తర్వాత కూడా ఇన్ని రాళ్లు ఎందుకు పడుతున్నట్టు?
యానిమల్ సినిమా ఇంత పెద్ద విజయం సాధిస్తుందని మేం కూడా ఊహించలేదు అని రష్మిక మందన ఓపెన్గా చెప్పేశారంటేనే యూనిట్కి కూడా ఆ సినిమా విజయం ఎంత కిక్కిచ్చిందో అర్థం చేసుకోవచ్చు. జనాలు మెచ్చి తొమ్మిది వందల కోట్లు box office కి గిఫ్ట్గా పంపించిన cinema Animal. Animal morning show పడ్డప్పట్నుంచే విమర్శలు స్టార్ట్ అయ్యాయి. అదో సినిమానా? అలా కూడా తీస్తారా? మహిళల్ని అలా చూపిస్తారా? ఆ కాన్సెప్ట్ని జనాలు ఎంజాయ్ చేయడమేంటి? అసలు ఆడియన్స్ అభిరుచి ఎలా ఉంది? ఇంత కలెక్షన్లు చూశాక మేకర్స్ మైండ్ సెట్ పాడైపోదా? భవిష్యత్తులో ఎలాంటి కంటెంట్ వస్తుందో అంటూ రకరకాలుగా మాట్లాడిన వారే ఎక్కువ. జావేద్ అఖ్తర్, కంగనా, తాప్సీ, కొంకనా సేన్, కిరణ్ రావ్ ఇంకా ఎంతో మంది విమర్శించారు. ఎవరేమన్నా పట్టించుకోలేదు సందీప్. తాను నమ్మిన విషయాన్ని కన్విక్షన్తో చెప్పాననే అనుకున్నారు. ఈ విషయాన్ని ఈ మధ్య విద్యాబాలన్ కూడా ప్రస్తావించారు. నమ్మిన విషయాన్ని అందరూ విమర్శిస్తున్నా ఏ ఒక్కరికీ క్షమాపణలు చెప్పకుండా యానిమల్ టీం తట్టుకొని నిలబడ్డం గ్రేట్ అన్నారు. మెచ్చుకున్న ఒకరిద్దరి సంగతి సరే, అసలు సందీప్ మీద ఇన్ని విమర్శలెందుకు? సౌత్ డైరెక్టర్ నార్త్లో సక్సెస్ అవుతుంటే చూడలేకపోతున్నారా? అప్పుడెప్పుడో విడుదలైన కబీర్ సింగ్లో చేసిన ప్రొఫెసర్ క్యారెక్టర్ గురించి ఆదిల్ హుసేన్ ఇప్పుడెందుకు మాట్లాడాల్సొచ్చిందని భగ్గుమంటున్నారు నెటిజన్లు. ఆ క్యారెక్టర్ని కావాలంటే ఏఐలో డిజైన్ చేసుకుంటానని సందీప్ కరెక్ట్ సమాధానం ఇచ్చారని మెచ్చుకుంటున్నారు. ఇన్ని విమర్శలు చూశాక సందీప్ స్పిరిట్ విషయంలో ఏవైనా జాగ్రత్తలు తీసుకుంటారా? నా దారి నాదే అంటూ సాగుతారా అని కూడా వేచి చూస్తున్నారు మరికొందరు.